గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. సీతారామయతీంద్ర శ్రీ భావవాంగ్మయ బోధకం సహస్రముఖ సందీప్తం శ్రీ లక్ష్మణయతిం భజే. నాకు చిన్నప్పటి నుంచి పక్కిల్లే అవ్వటం వల్ల సభలంటే చాలా ఎక్కువ ఇష్టం అండి. నాకేదో వచ్చాను కాదు, రెండు మాటలైనా రెండు సెకండ్లైనా మాట్లాడి తరించాలి. ఇంతమంది పెద్దలు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా తాతగారు అమ్మమ్మ గారు పండితులు, వాళ్ళ వంశంలో పుట్టిన భాగ్య విశేషం. పెద్దల యొక్క శ్రీ సూక్తులు అయ్యవారం గారు వినటం, అవన్నీ చేయటం చిన్నప్పటి నుంచి అది అలవాటు అవటం వల్ల రెండు మాటలైనా మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి తొంభై మూడో సంవత్సరంలో నాలాంటి చిన్న పలుకులు నేర్చుకుంటున్నటువంటి దాన్ని మాట్లాడే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అనేక అనేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ దాసురాలు తెలిసేటువంటి తెలియజేసేటువంటిది శరణాగతి రహస్యం. అసలు శరణాగతి అంటే ఏంటి, ఎవరు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే ఫలిస్తుంది, అలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేటువంటి విషయాల్ని తెలుసుకోవటానికి కొద్దిగా ప్రయత్నం చేద్దాం. అంటే కురుక్షేత్ర యుద్ధ సంగ్రామం మొట్టమొదటగా అర్జునుడికి కృష్ణ పరమాత్మ భగవద్గీతని పద్దెనిమిది అధ్యాయాలు చెప్పాడంటే, చెప్పి చిట్ట చివరిగా పద్దెనిమిదో అధ్యాయంలో సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని చెప్పాట. అంటే అర్థం ఏంటంటేట, ఎన్ని ఉన్నా నన్ను ఒక్కడిని ఆశ్రయించు, నువ్వు ఎన్ని చేసినప్పటికీ నన్ను ఒక్కడిని ఆశ్రయిస్తే నీకున్నటువంటి దోషాలని పాపాలని అన్నిటినీ తొలగించి నిన్ను నేను నా దగ్గరికి చేర్చుకుంటాను, మా శుచః దుఃఖించకు అని చెప్పాడు. అంటే నా జన్మ కర్మచ మే దివ్యం అని కూడా చెప్పారంటే నా జన్మల గురించి నా కర్మల గురించి ఎవరైతే నిజంగా నన్ను గురించి తెలుసుకుంటూ ఉంటారో వాళ్ళు నన్నే పొందుతారు, ఇక మరి జన్మని ఎత్తరు అని పెద్దలు మనకి భగవద్గీతలో చెప్పిన దానికి అర్థంగా తెలియజేస్తూ ఉంటారన్నమాట. అసలు శరణాగతి అంటే ఏంటి అంటేట దృఢమైనటువంటి నమ్మకం. ఏం నమ్మకం? పరమాత్మే రక్షించుతాడు. పరమాత్మ అంటే ఆ శ్రీమన్నారాయణుడే రక్షకుడు, అంటే కాపాడి రక్షించేటువంటి బాధ్యత కలిగినటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడు అని తెలియజేసేదే శరణాగతి అంటారనమాట. దీనికి శరణాగతి చేయటానికి పురుషులే ఉండాలా, స్త్రీలే ఉండాలా, బాలురు ఉండాలా, వృద్ధులు ఉండాలా అని కాదు.
మా గురువు గారు శిష్య సులభుడిన.
జాతి కుల వర్ణ విభేదాలు ఏమీ లేవుట. అందరూ కూడా ఈ శరణాగతిని చేయవచ్చు అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట అండి. అయితే రామాయణాన్ని దీర్ఘ శరణాగతి అని చెప్తారట పెద్దలు. ఎందుకంటే చాలా శరణాగతులు మనకి రామాయణంలో కనిపిస్తూ ఉంటాయట. మొట్టమొదటిగా దేవతలు చేసిన శరణాగతి గురించి చెప్పుకుందాం. ఈ దేవతలందరూ కలిసి దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం మొదలు పెడుతున్న సమయంలో ఈ దేవతలు, బ్రహ్మ ఋషీశ్వరులు అందరూ కూడా వెళ్ళి శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి శరణాగతి చేశారట. రావణాసురుడు చెప్పే పెట్టేటువంటి బాధల గురించి తెలియజేసి శరణాగతి చేశారట.
గురుగారు గురుగారు నాకు అయింది కదా,
దాని ఫలితంగానే ఆ శ్రీమన్నారాయణుడే రామచంద్రుడుగా అవతరించి రావణాసురుడు సంహారం చేశారు. అది అది దేవతల యొక్క శరణాగతి ఫలితము అంటారట. తర్వాత ఇంకా కొంచెం బాగా తెలుసుకునేసరికి కాకాసుర శరణాగతి చెప్తారట. అంటే కాకాసురుడు అనేటువంటి వాడు ఎటువంటి వాడంటే సీతమ్మ తల్లికే అపకారం చేసినటువంటి వాడు వాడు ఇంద్రుడి యొక్క కుమారుడుట.
గురుగారు చేతికిచ్చే.
ఒకసారి పంచవటి తీరంలో సీతారాములు విహరిస్తూ ఉన్న సమయంలో సీతమ్మ ఒడిలో తలపెట్టుకుని నిద్రిస్తున్న సమయంలో ఆ కాకి వచ్చి అమ్మ యొక్క వక్షస్థలాన్ని చీల్చిందిట. ఆ రక్తం చుక్క పడగానే రామచంద్రుడు మెలకువ వచ్చి పక్కనే ఉన్నటువంటి ఒక గడ్డి పోచన తీసి బ్రహ్మాస్త్రంగా మంత్రించి ఆ కాకాసురుడి మీదకి వదిలారట. ఈ కాకాసురుడు రక్షించడం ఎవరైనా రక్షిస్తారేమో అని మూడు లోకాలు తిరిగాటండి. ఎవరు రక్షించేవాళ్ళు కనపడలేదు. తిరిగి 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 రక్షించేవాళ్ళు లేక తిరిగి మళ్ళా రామచంద్రుడి దగ్గరికే వచ్చి శరణాగతి కూడా వేడటం సరిగ్గా తెలియక, ఎలా పడాలో కూడా తెలియక తలకిందులుగా పడ్డాడట. అది పక్కనే ఉన్నటువంటి అమ్మ చూసి సరిగ్గా పడేటట్టుగా చేసింది. రామచంద్రుడి యొక్క శరణాగత రక్షకునిగా తీర్చింది అంటారు. అందుచేత ప్రాణం తీయవలసినటువంటి పెద్ద తప్పు పని చేసినప్పటికీ కూడా ఆ గర్భతోటి ఒక్క కన్నును మాత్రమే తీసేట. అందుకే కాకాసురుడికి ఇప్పటికీ ఒక కన్నే ఉంటుంది, అటు ఇటు రెండు పక్కల ఆ కన్నుతోటే చూస్తారు అంటారనమాట. ఆ తర్వాత మనం ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సిన శరణాగతి విభీషణ శరణాగతి అంటారు. విభీషణుడు ఎటువంటి వాడు అంటే ధర్మ రాక్షసుల్లో ధర్మాత్ములు చెడ్డవాళ్ళు అనేవాళ్ళు ఉంటారా ఉంటారండి. ధర్మాత్ముడు అంటే ఈయన విభీషణుడు ధర్మాత్ముడు, ప్రహ్లాదుడు ఎంత గొప్ప ధర్మాత్ముడు, అలా రాక్షసుల్లో కూడా మంచి వాళ్ళు ఉంటారట. ఆ లంకా రాజ్యానికి వచ్చినటువంటి సీతమ్మ తల్లిని తీసుకొచ్చి ఉన్నటువంటి వివాదంలో మంచి ధర్మం చెప్పేసరికి రావణాసురుడికి కోపం వచ్చింది. సభ నుంచి బహిష్కరించాట రావణాసురుడు విభీషణ్ణి. వెంటనే రాజ్యాన్ని విడిచిపెట్టాడు, భార్యా పిల్లల్ని విడిచిపెట్టేశాడు. ఏమీ అక్కర్లేదనుకున్నాడు. రాముడే రక్షించేటువంటి వాడు అనేటువంటి దృఢమైన నమ్మకం కలిగినటువంటి వాడే ఆ నలుగురు మంత్రులతో తోడి తీరాన్ని చేరం, ఉత్తమ తీరం అని చెప్తూ ఉంటారు. ఆ తీరాన్ని చేరటమే పరమ లక్ష్యంగా వెళ్ళాట. ఆ తర్వాత రక్షించని రక్షించకపోని అక్కడికి వెళ్ళి శరణాగతి చెయ్యటమే లక్ష్యంగా వెళ్ళి అక్కడ రామచంద్రుడి దగ్గర శరణాగతి చేశాడు అంటారు. ఆ శరణాగతి చేసినందువల్లనే శరణాగతి ఫలించిందిట అనుకున్నట్టు రామచంద్రుడు. సరే, రావణాసురుడే వచ్చి శరణాగతి చేసినా అభయం ఇచ్చి రక్షిస్తాం అనుకున్నట్టు.
బాగా బాగానే వచ్చారు స్వాములు.
ఎందుచేత మిత్రభావేన సంప్రాప్తం అని చెప్తారు.
వచ్చారండి.
ఎవరైనా సరే, ఎవరో అభయం వచ్చి అక్కడ ఏదో రామచంద్రుడి విగ్రహం ఉంటే అందరూ వెళ్ళి దండం పెడతారు.
ఇప్పుడు ఒక ఐదారేళ్ల క్రితం ఎవరు ఉండేవారు కాదు. చెప్ప ఒక అరగంట చెప్పడానికి టైం
మనకి భక్తి లేకపోయినా మిత్రుడు కాబట్టి
టైం
ఉండి
అడిగితే వెళ్ళి ఒక
టైం
దొరికేది కాదు.
దొంగ నమస్కారం చేసి అయ్యో నా కోసం వచ్చి నమస్కారం చేయాలి, ఇలాంటి వాడిని కాపాడి
ఇప్పుడు చెప్దామంటే టైం లేదండి. గురుగారు
బాగానే వచ్చారు. నిన్న వరకు బాగానే వచ్చారు.
రక్షించాలి అనేటువంటి వ్రతం కలిగినటువంటి వాడు రామచంద్రుడు. అంచేత శరణాగత వత్సలత్వం మనకి అందులో కనిపిస్తుంది.
తర్వాత నిన్న రాధామనోహర్ దాస్ గారు ఫోన్ చేశారండి పొద్దున్న.
అందుకు విభీషణుడు వచ్చి శరణాగతి చేయగానే లంకారాజ్యానికి పట్టాభిషేకుడిని చేశారట.
చెప్తే నాకు కార్యక్రమాలు చాలా ఉన్నాయండి, ఈసారి మీరు ఒక నెల ముందు చెప్తే కనుక నేను ఏర్పాటు చేసుకుంటానండి అన్నారు.
కొందరు అంటారట, లంకారాజ్యానికి విభీషణుడు పట్టాభిషేకుడిని చేసేశారు కదండి, మళ్ళీ రావణాసురుడే కనుక వచ్చి శరణాగతి చేస్తే ఏం చేస్తారండి అంటారు.
అయితే మీరు ఎవరినైనా మరి సంప్రదించారా, పేరు ఏమైనా పత్రికలో వేద్దాం అంటే కనుక ఒక నెల ముందు చెప్పమన్నారండి.
ఏముంది, మన కోసల రాజ్యం ఉంది కదా, దాన్ని ఇచ్చేసి పట్టాభిషేకం చేస్తామని పెద్దలు చెప్తూ ఉంటారండి.
చెప్తే ఆయన సన్యాసండి, కృష్ణ భక్తులు, మీకు
నాకైతే తెలిసేది కాదు, పెద్దలు చెప్తూ ఉంటే
తెలుసు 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 తెలుసు.
తెలుస్తుంది.
విని నేను చెప్పడమే కానీ నా సొంతంగా తెలిసిందైతే ఇందులో ఏమీ లేదండి.
ఆయన ఆయన చెప్తే చాలా మంది జనం కూడా వస్తారండి మనం ప్రచారం చేస్తే.
అందరూ పెద్దలు చెప్పిందే నేను ఇక్కడ
వచ్చి ఉంటే బాగుంది.
నేను అన్నాను పొద్దున్న ఫోన్ చేశానండి అన్న.
తెలియజేస్తున్నాను అన్నమాట. అలా శరణాగతిలో గొప్ప లక్షణాలు కలిగి ఉంటాయి.
సాయంత్రం కదా,
ఆయన ఎక్కడో విజయవాడలో ఎక్కడో ఉన్నారు.
శరణాగతే ముక్తికి మార్గము అని చెప్తారు.
విజయవాడ మళ్ళీ తీర్థానికే కదా.
ఆ తర్వాత శరణాగతిలో గొప్పదైనటువంటిది గజేంద్ర శరణాగతి అని చెప్పారు.
మనం వచ్చే సంవత్సరం చెప్దాం గురుగారు. అండి
గజేంద్ర మోక్షం, ఆ ఏనుగు మనం చెప్పారు ఉపన్యాసాలు, ఆ జంతువుకే తెలిసింది ఎవరిని శరణు
వచ్చే సంవత్సరం రారు.
మిమ్మల్ని మీకు పాదాలకి దండసేవ సమర్పించమని చెప్పారు.
వేడాలో, ఆ ఇచ్చిన వాడు ఎటువంటి వాడు, మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణ వాడిని వెళ్ళి శరణాగతి, ఆ గజేంద్ర శరణాగతిని గురించి తెలుసుకుందాం.
ఇవ్వండి ఫోను పొద్దున్న చేశారండి. అంటే నేను ఫోన్ ఎత్తనండి, నాకు మెసేజ్ పెట్టేయండి. ఇవ్వండి రాధా మనోహర్ దాసు, మళ్ళీ తర్వాత నేను చేశానండి.
ఈ గజేంద్ర శరణాగతి అంటే పూర్వం అనేటువంటి ఒక గంధర్వుడు ఉండేవారు.
ఆయన ఆయన ఏఎన్ఎం శ్రీకాంత్ చేశారు.
అతను తన భార్యలు చెలికత్తెలతో
చెయ్యి ఇప్పుడు ఫోన్ చేస్తాను.
ఇప్పుడు ఎత్తరండి ఆయన, చేయమంటే చేస్తారు కానండి ఆయన ఎత్తరండి.
అందరితో కలిసి ఒక సరస్సులో విహరిస్తూ ఉండగా, ఒక సరస్సులో విహారం చేస్తూ జలక్రీడలు ఆడుతూ ఉన్న సమయంలో ఆ పరిసర ప్రాంతాలకు చెందినటువంటి ఓ మహర్షి వచ్చి అందులో స్నానం చేస్తున్నాడట. స్త్రీలతో వచ్చేసరికి ఆనందం ఎక్కువయ్యి వాళ్ళకి వినోదం కలిగించాలని చెప్పి వెంటనే ఆయన యొక్క మహర్షి యొక్క పాదాలను పట్టి లాగాడట.
ఇప్పుడే వెళ్ళిపోతారంటే ఆయన చేతి ఇప్పుడే చేయించేద్దాం. ఆయన వెళ్ళిపోతారు సాయంత్రం సాయంత్రం కాదు, ఇప్పుడే ఇప్పుడే ఆయనతోటే చెప్పాను.
దాంతో ఆగ్రహం చెందినటువంటి వాడే ఆ మహర్షి, నువ్వు ఇక్కడ మొసలిగానే పడి ఉండు అని చెప్పించాడట.
వెళ్ళిపోతాను పంపించేద్దాం. శాపం పెట్టేస్తాను
మత్తు వదిలిందిట శాపం పెట్టగానే శాపానికి వెళ్ళి ఆయన పాదాలను ఆశ్రయించాడట.
స్వామి. మీరు సాయంత్రం కదా, ఇప్పుడే చేసి
ఆశ్రయించగానే నువ్వు నీకు శాపం ఇచ్చినప్పటికీ శ్రీమన్నారాయణ దయ వల్ల నీకు ఈ శాపం తొలగుతుంది, నీకు మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పారట.
మీరు చేస్తున్నారు మాకు.
ఆ తర్వాత
కానీ కానీ ఇవాళ ఏం చెప్పను.
ఆ సమయంలో ఇక్కడ గజేంద్రుడు అనేటువంటి నిన్న వస్తాడు, అతని కాలును పట్టకుండా వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకో అని చెప్పారు ఆ మహర్షి. ఆయన విష్ణు భక్తుడు, ఆయన పాదాలను ఆశ్రయించి నీకు ఈ శాపం తొలుగుతుంది అని చెప్పారు. అసలు గజేంద్రుడు ఎవరండి అంటే ఇంద్రద్యుమ్న మహారాజు అనేటువంటి వంశానికి చెందిన, ఆయన పాండ్య వంశానికి చెందినటువంటి మహారాజుట ఈయన.
ఈయన చాలా విష్ణు భక్తి పరాయణుడు, సర్వకాల సర్వావస్థలేదు శ్రీమన్నారాయణే ధ్యానం చేస్తూ ఉండేవారు. ఒకరోజు ఆయన మౌనవ్రతంలో పరమాత్మను పూజిస్తూ ఉండగా అగస్త్య మహర్షి తన శిష్య పరివారంతో వేయించేశారటండి. వేయించేసేసరికి ఆయనకు అర్ఘ్యపాద్య ఆచమనాదులు సర్వంగా ఇవ్వలేకపోవటం చేత కొంచెం అపచారం జరగటం వల్ల ఆయన కోపానికి ఆయన బలి కావలసి వచ్చింది.
నా ఫోన్లో విజయవాడ శిష్యులు నా ఫోన్ ఉంటుంది, నెంబర్ ఉంటుంది. ఆమె ఇవాళ సాయంత్రం రప్పించాను, దానికోసం
నువ్వు జడుడివై నువ్వు ఇలా ప్రవర్తించటం వలన నువ్వు గజంగా జన్మిస్తావు అని శపించారట.
ఎవరు
ఆ మాట విని వెంటనే ఆ మహర్షి పాదాలను పట్టుకొని వేడుకోగానే, లేదు నా శాపం అనుభవించే తీరాలి, దానికి మార్గం లేదు, కానీ ఈ శాప ప్రయోజనం వల్ల నీకు ముక్తి లభిస్తుంది, శ్రీమన్నారాయణ అనుగ్రహం లభిస్తుంది.
లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము, ఏదో వచ్చారు దాని ముందు సంవత్సరం ఇప్పుడు ఇదో ఈ ఇది
ఇక్కడే ఒక ముసలి ఉంది గంధర్వుడు, అతను అతను నిన్ను పట్టుకుంటాడు, దాంతో నీకు ఇద్దరికి కూడా శాప విమోచనం జరుగుతుంది అని ఆయన మహర్షి ఆశీర్వదించి వెళ్ళిపోయారట. వెంటనే ఈయన గజరాజుగా మారి అడవుల్లో తిరుగుతూ ఇతర ఆడ ఏనుగులతో కలిసి అడవుల్లో విహరిస్తూ విహరిస్తూ చివరికి ఈ సరస్సుకి చేరుకోనే చేరుకున్నట్ట. దిగి ఆడుతున్న సమయంలో మకలి ఎప్పుడు వస్తాడా ఈ గజేంద్రుడి కాలు పట్టుకుందామా అని ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. వెంటనే ఈ ఏనుగు కాలు పట్టుకుంది ఆ మొసలి. ఇద్దరికి పోరాటం, బయటకు లాగటం వెనక్కి లాగటం, ముందుకి వెనక్కి, అలా ఇద్దరికి పోరాటం వెయ్యి సంవత్సరాలు జరిగింది అని చెప్తారు పెద్దలు.
నా ఫోన్ నుంచి
ఆ సమయంలో స్థానబలం ఎక్కువగా ఉండటం
చేశారండి ఆయన? మీ ఫోన్ నుంచి చేశారా?
చేయలేదు చేయలేదు.
చేత మొసలికే ఎక్కువ స్థానబలం ఎక్కువగా ఉందిట.
చేశారండి, చే చేసే ఉంటారు.
ఏనుగు ఇంకా తన యొక్క శక్తి సన్నగిల్లిందట. ఆ ఏనుగు ఎటువంటిది అంటే పూర్వజన్మలో విష్ణుభక్తి కలిగి ఉండటం చేత గత జన్మ గుర్తుకొచ్చింది.
ఆ రోజులు మీ ఫోన్ నుంచి కూడా చేసాం కదండి, ఆయన చేసే ఉంటారండి.
శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించాలి అనేటువంటి ఆలోచన కలిగింది. వెంటనే శ్రీమన్నారాయణ్ణి ప్రార్థన చేసింది. ఏమని ప్రార్థన చేసింది? నువ్వు వచ్చి కాపాడు రక్షించి అంటే అక్కడి నుంచి ఒక చక్రాయుధాన్ని విసిరేస్తే అది వచ్చి ఆ ముసలి కంఠాన్ని ఖండిస్తుందండి. కానీ ఏనుగు అలా ప్రార్థించలేదంట. నువ్వే వచ్చి నన్ను రక్షించాలి అంటే నా తొండంలో ఉన్న పుష్పం నీ పాదాల చెంతకి నేను చేర్చాలి అనేటువంటి ప్రార్థన చేసింది అని చెప్తారండి. అలా పుష్పం చేరాలంటే స్వామి దిగి రావాలి. అందుకోసం అలా ప్రార్థన చేసేసరికి ఇంకా ప్రార్థన విన్నటువంటి ఆ శ్రీమన్నారాయణ ఎవరికి చెప్పకుండా పరుగు పరుగున పరుగులెడుతూ పట్టు వస్త్రం జారిపోతుండగా లక్ష్మీదేవికి చెప్పకుండా, శంఖచక్ర ఆయుధానికి చెప్పకుండా, గరుత్మంతుడికి చెప్పకుండా పరుగు శిష్యుడి యొక్క ప్రార్థన అంటే ఆయన్ని ఆశ్రయించాలి అని అనుకున్న వాళ్ళని అందరినీ రక్షించే బాధ్యత కలిగి ఉన్నటువంటి వాడు అవ్వటం మూలాన్ని ఆయన అంత పరుగుతూ వస్తున్నట. ఆయన వేగానికి మించి వచ్చి ఆయనకి వాహనంగా వచ్చి ఎక్కించుకున్నదట గరుత్మంతుడు అని చెప్తారు. అలా వచ్చితే అప్పుడు పరమాత్మ దగ్గరకు వచ్చాక ఆ చక్రాయుధాన్ని వేసి మొసలి కంఠాన్ని ఖండించారు అని చెప్తారు.
ఆయన పేరేమిటి? రాధా మనోహర్ దాస్.
ఇన్ని సంవత్సరాల నుంచి ఆ మొసలి నోట్లో కాలు చిక్కుపోయింది కదండి, బాగా పాకులు పట్టేసిందట.
చాలా అద్భుతంగా చెప్తారు స్వామి.
మెల్లిగా ఆ కాలుని ఎత్తి తీసి తన తొడ మీద పెట్టుకొని తను పట్టు వస్త్రంతో ఆవిరి పట్టి ఆ ఏనుగు కాలుకి స్వస్థత చేకూర్చారు అని చెప్తారట.
ఇంకా పాషండ మతాలని చీల్చి చెండాడేస్తాడండి ఆయన.
అలా ప్రార్థించినందుకు అలా గజేంద్ర మోక్ష.
కొన్ని కొన్ని పాయింట్స్ ఆ, ఆ.
ఇద్దరికి శాప విమోచనం అయ్యింది, గజేంద్రుడికి మోక్షం లభించింది అని మనకి గజేంద్ర మోక్షాన్ని ఫలశ్రుతిగా చెప్తూ ఉంటారన్నమాట.
ఇంకా ఎన్నో ఉన్నాయండి ఆయన దగ్గర, ఇంకా ఎన్నో ఉన్నాయి ఇలాంటివి.
ఆ తర్వాత చిట్ట చివరగా ద్రౌపది యొక్క శరణాగతి గురించి కొన్ని రెండు విషయాలు మాట. ద్రౌపదీ దేవి శరణాగతి గురించి కూడా అందరూ పెద్దలందరూ చాలా వైభవంగా ఎంత చెప్తున్నా వినేలాగా చాలా మధురాతి మధురంగా అందరూ చెప్తూ ఉంటారండి. నాకు తెలిసిన రెండు విషయాలు చెప్తూ ఉంటాను. కౌరవులు పాండవులు జూదం ఆడారు, ఓడిపోయారు. పాండవులు ఐదుగురు అన్ని అన్నీ ఓడిపోయారు. దుర్యోధనుడు దుశ్శాసనుడిని పంపించాడు. ద్రౌపదీ దేవిని తీసుకురమ్మనగానే ఆవిడని తీసుకురాగానే వస్త్రాలను లాగ చూస్తున్నారు. భర్తల కేసు చూసిందట, ఎవరైనా రక్షిస్తారేమో అని. వాళ్ళందరూ తలలు వాల్చుకుని కూర్చుని ఉన్నారట. రక్షించే వాళ్ళు ఎవరూ లేరు అనుకుంది. సభలో ఉన్న పెద్దల కేసు చూసిందట, వాళ్ళందరూ కూడా తలలు వాల్చుకుని ఉన్నారట, ఎవరు ఆవిడని రక్షించే వాళ్ళు కనపడలేదట. ఆవిడకి అప్పుడు గుర్తొచ్చిందట, శ్రీమన్నారాయణ అంటే కృష్ణ భగవానుడే రక్షకుడు అనుకుంది. శరణాగతి చేసిందనమాట అండి. ఏమని పిలిచి చేతులు రెండు చేతులు పైకెత్తి ద్వారకా నిలయ అచ్యుత గోవింద అని పిలిచి, ద్వారకలో ఉండేవాడు కృష్ణ భగవానుడు, నిలయ అక్కడ ఉండేటువంటి వాడు, అచ్యుత నాశనం లేటువంటి వాడు, గోవింద గోవుల్ని గోపాలని కాపాడి కష్టంగా బిరుదు సంపాదించుకున్నవాడు.
ఆ, మాస్టర్ చెప్పండి సార్. హలో,
అన్ని పేర్లు అన్నింటిలోకి గోవింద అన్న పేరే ఆయనకి ఎక్కువ ఇష్టం అనమాట.
ఇక్కడ ఆ రథం పెట్టారు చూడండి, రథం.
ఎందుకు మనం స్వతంత్రంగా మనం సంపాదించుకున్న డబ్బు అంటే మనకి ఎంత ప్రేమ, తాత ముత్తాతలు ఇచ్చింది కాకుండా మనం సంపాదించుకుంటే మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో.
ఆ రథం ఆ, బండి అక్కడ పెట్టేసి ఇలా డైరెక్ట్ వీధిలోకి వచ్చేయండి. డైరెక్ట్ రథం దగ్గరికి వచ్చేస్తే రథం కింద నుంచి ఇంకా వీధి ఉంది, అక్కడ ఆ వీధిలో రంగనాథ స్వామి గుడి అంటే చెప్తారు.
కృష్ణ పరమాత్మకి ఆ పేరంటే గొప్ప ఇష్టం అంట. అందుకని ఆ పేరు పెట్టి పిలిచి రక్షించమని ప్రార్థన చేసింది అంటారు.
మీకు మైక్ వినబడుతూ ఉంటుంది, అక్కడ ఉన్నాను నేను.
దానికోసం కృష్ణ పరమాత్మ వెంటనే అక్షయంగా వస్త్రాలను ఇచ్చి ఆమెని మానాన్ని ప్రాణాన్ని కాపాడాడంట.
ఏ? పెట్టేయండి పెట్టండి, మీరు ఎక్కడ పెట్టినా ఏం పోదు అక్కడ. ఏ? ఓకే, ఆ, రండి రండి, ఇక్కడికి వచ్చాక చేయండి.
కానీ అప్పు చేసిన వాడు వడ్డీ కడుతూ అసలు తీర్చలేక ఎంత బాధపడుతూ ఉంటాడో, ఈవిడ చేసిన ఒక్క శరణాగతి ఫలితంగా ఏమీ చేయలేకపోతున్నానే అని బాధపడుతూ ఉండేవాడట.
ఆ, కిందకండి, కిందకి నరసింహస్వామి గుడి, నరసింహస్వామి గుడిలో దర్శనం చేసుకుని వచ్చేయండి. వచ్చేస్తే కిందన ఇంకా కిందనకి ఉంటుంది అనమాట. రథం దాటి రథం వెనకాల నుంచి కిందకు ఉంటుంది ఒక గుడి, రంగనాథ స్వామి గుడి.
అంతేకాదట, పాండవులకి దూతగా వెళ్ళాట.
మైక్ వినపడుతూ ఉంటుంది మీకు, అక్కడికి రండి.
రాయబారం వహించడం అంటే తక్కువ వాళ్ళని పంపిస్తారట.
ఓకే అండి.
అలాంటి తక్కువ పనిని ఈవిడ చేసిన శరణాగతి ఫలితంగానే వెళ్ళి రాయబారం చేశారట. అంతేకాదండి, అర్జునుడికి ఏం చేశాడు? రథ సారథ్యాన్ని వహించారు అంటారు. అంటే రథానికి సారథిని ఎవరంటారండి? తక్కువ వాళ్ళే చేస్తారు. అటువంటి రథ సారథ్యాన్ని కూడా కృష్ణ పరమాత్మ ఎంతో గొప్పగా ఆ పేర్లు సంపాదించుకునేవో డిగ్రీ పట్టాలు తెచ్చుకుంటే ఎంత ఆనందపడిపోతామో అంత ఆనందంగా చేశారట. ఇంత చేసినప్పటికీ కూడా చివరిదాకా ఇంకా ఆయన బాధపడుతూనే ఉన్నట్ట. ఆమె చేసిన శరణాగతికి నేను సమంగా స్పందించి ఇవ్వలేకపోయానే అని బాధపడుతూనే ఆయన అవతారాలు చాలించారు అంటారు. మనం చూడండి, మన శరీరానికి ఏదైనా ఒక చిన్నది ఏదైనా సమస్య రోగం వచ్చింది అనుకోండి, ఎక్కడికి వెళ్తాం? డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. ఆయన ఏమో మందులు రాస్తాడు. ఆ మందుల దాని నుంచి మనకేం తెలియదండి, ఏం తెలుస్తుంది? ఆ మందులు ఏమిటో తెలియదు, అందులో ఉన్నది ఏమిటో, మంచిగా ఇచ్చాడో చెడుగా ఇచ్చాడో ఏమి తెలియదు. కానీ ఏంటి నమ్మకం, ఆయన ఇచ్చిన మందు వల్ల మన రోగం తగ్గుతుంది అని ఆయన ఎలా చెప్పారో అదే విధంగా వాడతాం, మనం రోగాన్ని తగ్గించుకుంటాం ఆనందంగా. అలాగే మనకి కూడా ఈ శరణాగతి అందు రక్షణ అనేటువంటి నమ్మకం కలిగితే తప్పకుండా శరణాగతి ఫలించే తీరుతుంది. ఆ శ్రీమన్నారాయణుడే ముక్తిని ప్రసాదించేటువంటి గుణం కలిగినటువంటి వాడు. అందుచేత ఈ తెలిపినటువంటి ఇన్ని విషయాల్లో, ఈ దాసరాలు చెప్పిన విషయాల్లో దోషాలు ఏమైనా ఉంటే ఈ దాసరాలుగా భావించి ఒక్క మంచి మాట అయినా పలకగలిగితే మాకు మా తాతగారు అయినటువంటి గొట్టుముక్కల అప్పలా స్వామి వారు, అప్పలాచార్య స్వామి వారు రెండు మూడు విషయాలు చిన్నప్పుడు చెప్తూ ఉండేవారు. అదిగా భావించి అనుగ్రహిస్తారని ఈ సభలో పెద్దలు ఎదురుకుండా మాట్లాడే ధైర్యం లేకపోయినా రెండు మాటలు మాట్లాడాలని ఆనందంతో మాట్లాడాను. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
ఆవిడ లేదండి, సరిగ్గా.